రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఒకటే అబద్దం చెబుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు కేసీఆర్ పదేళ్ల కాలంలో ఏడెనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారని వారు చెబుతున్నారని కానీ పార్లమెంట్ బీజేపీ ఎంపీ ఒకరడిగిన ప్రశ్నకు స్పష్టమైన సమాధానం వచ్చిందన్నారు కేసీఆర్ హయాంలో మూడున్నర లక్షల కోట్లు అప్పయ్యాయని తెలియదని అందులో కేసీఆర్ గెందుకు ఒకే నాటికి డెబ్బై రెండు పేల కోట్ల అప్పు తెలంగాణకు ఉందని తెలిపారు అంటే కేసీఆర్ పదేళ్ల కాలంలో చేసిన అప్పు రెండున్నర లక్షల కోట్లు మాత్రమే అన్నారు ఆ అప్పుతో కూడా ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేశారని తెలిపారు ఓపిక లేనోడు తెలివి లేనోడు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడు మీరు చూస్తున్నారు పాపం ఆయనకు ఆయనకు వరదనపేటలో కూడా గట్లే ఉందట లేదు ఓపిక లేదు మీరు చూస్తున్నారు ముఖం బాగా లేక వెనకటి కూడా అద్దంబలకు కొట్టిండట గట్లున్నది రేవంత్ రెడ్డి కథ నడప శాతం అయితే లేదు అప్పుడేమో అడ్డమైన అబద్దాలు చెప్పిండు గద్దెనకి కూర్చున్నాడు ఇలా నడప శాతం అయితే లేదు తెల్లారు కేసీఆర్ తిట్టుడు ఇంకొక పని శాత కాదు బాయ్ నీ పదిహేను వేల రైతు బంధు అంటే లాగుల తొండలు ఇడుస్తా అంటాడు ఏమైరా రెండు వేల ఐదు వందల వారి రెండున్నర వేలు ఇస్తాంటివి నూరు రోజులు ఇస్తాంటివి ఏం సంగతి అంటే నీ పే పేగులు మెడలేసుకుంటా వేసుకుంటా అంటాడు నువ్వు గట్టి కడిగినావు అనుకో ఏమైనా తులం బంగారం అంటే గుడ్లు వికి గోటిలాడుతా అంటాడు